Hi everyone, welcome to my channel. ఈరోజు పనికిరాని ఒక గ్యాస్ కట్ని ఒక మంచి హోమ్ డెకర్గా మార్చేద్దాం. ముందుగా ఒక గ్యాస్ కట్టర్ని తీసుకొని దానికి చుట్టూ ఇలా జూట్ రోప్ని, అంటే పురుకాస్ అంటారు కదా, దాన్ని తీసుకొని ఇలా చుట్టేసుకోవాలి. ఒక దగ్గర నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ముడి వేసుకొని, లేదనుకుంటే గ్లూతో అతికించుకొని అయినా పర్లేదు, ఇలా ఒక దగ్గర అతికించేసుకొని ఇక్కడ మొత్తం అంతా చుట్టేసుకోవాలి. అనేది ఎక్కడా కనిపించకుండా మొత్తం అంతా కవర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కవర్ చేసుకొని లాస్ట్ ఉన్న చివరిని ఇలా గ్లూగన్తో అటాచ్ చేసుకోవాలి. ఒకసారి స్టవ్ మీద ఇలా పెట్టుకున్నట్లయితే పైన ఉన్న పోగులన్నీ మొత్తం అంతా కాలిపోతాయి, అప్పుడు ఈవెన్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక కార్డ్బోర్డ్ని తీసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక లీఫ్ షేప్లో తయారు చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఒకే సైజులో రావడం కోసం ఒక పేపర్ని కట్ చేసుకొని ఇలా కార్డ్బోర్డ్ పైన ఉంచుకొని మొత్తం నాలుగిటిని తయారు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అన్నీ ఒకే సైజులో వస్తాయి. ఇలా తీసుకున్న తర్వాత సిజర్తో కట్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక కార్డ్బోర్డ్ని తీసుకోవాలి. ఇటువంటి కార్డ్బోర్డ్ మీ దగ్గర లేనట్లయితే నార్మల్ కార్డ్బోర్డ్కి పైన ఉన్న లేయర్ తీసేసినట్లయితే ఇలా తయారవుతుంది. అప్పుడు ఆ కార్డ్బోర్డ్ని రీయూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ముందుగా నేను ఒక హాఫ్ లీఫ్ని కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా నాలుగిటికి నేను రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ నాలుగిటికి ఒక ఎడ్జ్ అనేది సిమిలర్గా ఉండాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. తర్వాత వీటికి రిమైనింగ్ పార్ట్స్ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ లైన్స్ అనేవి ఇలా ఆపోజిట్ సైడ్స్లో రావాలి. ఇలా నాలుగిటికి తయారు చేసుకున్న తర్వాత వీటిని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కార్డ్బోర్డ్కి అతికించేసుకోవాలి. ఇలా నేను కట్ చేసుకున్న ఈ నాలుగు కార్డ్బోర్డ్ పీసులకి ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఇలా నాలుగిటికి అతికించుకున్న తర్వాత ఇప్పుడు కలర్ చేసుకుందాం. నేను ఇక్కడ ఎక్రిలిక్ కలర్స్ని వాడుతున్నాను. ఇలా మొత్తం అంతా ఒకే కలర్ కాకుండా ఇలా మిడిల్లో వేర్వేరు కలర్స్ వచ్చేటట్టుగా నేను డెకరేట్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మొత్తం అన్నిటికీ ఒకే కలర్ వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను డిఫరెంట్ కలర్స్ పెయింట్ చేస్తున్నాను.
ఇలా కలర్ చేసుకొని పూర్తిగా డ్రై అయిన తర్వాత వీటి ఎడ్జెస్ని ఇలా జూట్ రోప్తో కవర్ చేసుకోవాలి. ఒక గ్లూ అప్లై చేసేసుకొని ఇలా ఒక్కొక్క సైడ్కి అతికించుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒకేసారి కాకుండా హాఫ్ పార్ట్కి ఒక్కొక్కసారి చేసుకోవడం వల్ల మనకి షేప్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది.
మీరు కావాలనుకుంటే ఇక్కడ వూల్ని
యూస్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ మొత్తం జూట్ రోప్నే యూస్ చేసి తయారు చేస్తున్నాను. ఇలా నాలుగిటికి ఎడ్జెస్ కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత వీటికి బ్యాక్ సైడ్ కొంచెం జూట్ రోప్ని తీసుకొని అతికించుకోవాలి మనం హ్యాంగ్ చేసుకోవడం కోసం. ఇలా నాలుగిటికి ఒక 10 సెంటీమీటర్స్ ఉండేటట్టుగా ఒక జూట్ రోప్ని తీసుకొని ఇలా అతికించేసుకోవాలి బ్యాక్ సైడ్. ఇప్పుడు ఈ నాలుగిటిని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ కుక్కర్ బెల్ట్కి అతికించేసుకోవాలి. ఇలా నేను మిడిల్లో ఒకటి, మిగతా మూడింటిని కింద వైపు వచ్చేటట్టుగా అతికిస్తున్నాను. ఇంకా హ్యాంగ్ చేసుకోవడానికి కూడా అతికించుకోవాలి పైన. ఇంకా నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ప్రతి వీడియో కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.